ఆ పస లేదు, ఘాటు వాసన లేదు, మాల్ మసాలా అసలు లేదు. ప్రాస కోల్పోయిన త్రివిక్రమ్ మాటలాగా, పంచ కోల్పోయిన పూరి జగన్నాథ్ సినిమాలాగా, డ్రామా మిస్ అయిన రాజమౌళి సన్నివేశంలాగా సాగిపోయింది ఈ వారం కొత్త పలుకు. అలియాస్ ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ రాసే కొత్త పలుకు. రాధాకృష్ణ జర్నలిజంలో బ్యూటీ ఏంటంటే స్వతహాగానే అతడు పాత్రికేయుడు. చాలా సంవత్సరాల క్రితం పాత ఆంధ్రజ్యోతి పత్రికలో అతడు TDP బీట్ రిపోర్టర్. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉంటాయో అతడికి, పైగా రాజకీయ నాయకులతో అతనికి అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయి. అంతటి వైసీపీ నాయకులలోనూ కొంతమంది రాధాకృష్ణకు అత్యంత సన్నిహితులంటే అతడి చాణక్యాన్ని అర్థం చేసుకోవచ్చు. అందువల్లే తనకు తెలిసిన లోగుట్టును బహిర్గతం చేయడంలో రాధాకృష్ణ ఏమాత్రం వెనకడుగు వేయరు. పైగా తన పంచ్ ఆఫ్ రైటింగ్తో అదరగొడుతుంటారు. వాటిని బహిర్గతం పరచడంలో ఏమాత్రం వెనకడుగు వేయరు. ఇది కొంతమందికి నచ్చకపోయినా, రకరకాల విమర్శలు వస్తున్నా జానేదాన్ అనుకుంటూ రాధాకృష్ణ తన స్టైల్ ఆఫ్ రైటింగ్తో ముందుకు వెళుతూనే ఉంటారు. అది మిస్ అయింది పుష్ప. రాధాకృష్ణ తను రాసే కొత్త పలుకు వ్యాసంలో ఏదో ఒక కొత్తదనం ఉంటుంది. సమాజంలోని ప్రజలకు తెలియని ఏదో ఒక విషయం దాగి ఉంటుంది. కానీ ఈ ఆదివారం రాధాకృష్ణ రాసిన కొత్త పలుకులో Allu Arjun arrest episode miss అయింది. అసలు దాని గురించి కొత్త పలుకు ఉలుకు పలుకు లేదు. కేటీఆర్ ఫార్ములా కారు రేస్ వ్యవహారం ప్రస్తావన లేదు. అన్నింటికీ మించి కేసీఆర్ ఈ మధ్య రెండుసార్లు నాయకులతో చేసిన రివ్యూ మీటింగ్లకు సంబంధించిన చర్చ కూడా లేదు. మొత్తంగా తనకు నచ్చిన, తాను మెచ్చిన చంద్రబాబు ప్రస్తావన మాత్రమే ఈ వారం కొత్త పలుకులో ఉంది. అది కూడా 6 నెలల చంద్రబాబు పరిపాలనపై పోస్టుమార్టం నివేదిక లాగానే రాధాకృష్ణ రాసుకొచ్చారు. నాయకుడంటే నరేంద్ర మోదీ లాగా ఉండాలని, అన్యాయం జరిగితే PawanKalyan లాగా ఎదిరించాలని చంద్రబాబుకు రాధాకృష్ణ హితబోధ చేశారు. నరేంద్ర మోదీ ప్రశాంతంగా ఉంటారని, చేయాల్సిన టైంలోనే పనులు చేస్తుంటారని, అంతే తప్ప పవర్ పాయింట్ ప్రెజెంటేషన్తో గంటల తరబడి కూర్చుని అధికారులను వేధించి ఇబ్బంది పెట్టరని రాధాకృష్ణ చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రి అయినప్పటికీ చంద్రబాబులో పాత వాసనలు పోలేదని, స్వర్ణాంధ్ర 2047 వంటి వాటితో ఉపయోగం లేదని, భవిష్యత్తును మాత్రమే దృష్టిలో ఉంచుకుని పనిచేయాలని రాధాకృష్ణ సూక్తి ముక్తావళిని వినిపించారు. ఇలా గంటల తరబడి అధికారులతో సమావేశాలంటూ, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు అంటూ కాలయాపన చేస్తే క్షణం తీరిక లేకుండా, దమ్మిడి ఆదాయం లేకుండా వ్యవహారం సాగుతుందని రాధాకృష్ణ కుండబద్దలు కొట్టారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ నాయకులు అక్రమాలకు పాల్పడ్డారని, అన్యాయాలు చేశారని, ఇప్పుడు కొంతమంది వైసీపీ నాయకులు TDP లో చేరి అదే పందాను కొనసాగిస్తున్నారని రాధాకృష్ణ వ్యాఖ్యానించారు. ఇలా చంద్రబాబు పరిపాలన చుట్టూ మాత్రమే రాధాకృష్ణ పరిమితమయ్యారు. మొత్తంగా ఏదో శుచీపచీలేని వంటకాన్ని సిద్ధం చేశారు. చివర్లో విజయసాయిరెడ్డికి మాస్ వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబునే చావాలని కోరుకుంటావా, నువ్వు మనిషివేనా అంటూ శాపనార్థాలు పెట్టారు. అన్నట్టు వీరిద్దరూ ఆ మధ్య ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకున్నారు. రాధాకృష్ణ తన పత్రికలో విజయసాయిరెడ్డిపై విరుచుకుపడితే విజయసాయిరెడ్డి ట్విట్టర్లో విమర్శలు చేశారు. ఆ ఎపిసోడ్ అంతటితోనే ఆగింది. దీన్ని ఇప్పుడు రాధాకృష్ణ మళ్లీ గెలికారు. చూడాలి మరి విజయసాయిరెడ్డి ఎలా స్పందిస్తారు.